హాయ్ అండి, మరో కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. తోటకూర లివర్ ఫ్రై. ఇది లివర్ ఫ్రై లాగా కనిపిస్తుంది, కానీ ఇందులో ఒక ముక్క కూడా మాంసం లేదు. చూస్తే మాత్రం మటన్ లివర్ లాగా కనిపిస్తుంది, తింటే మాత్రం తోటకూరే అండి. నేను ఎలా చేశానో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్గా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెని పెట్టుకొని స్టవ్ మీద కొన్ని వాటర్ పోసుకొని దాంట్లో 2 పచ్చిమిర్చి, 3 వెల్లుల్లి రెబ్బలు, తోటకూర కట్టలు 3 వేసి మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించిన తోటకూరని మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా వేసిన మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు వేసి కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక కేక్ మౌల్డ్ తీసుకొని అడుగున నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకోవాలి. అడుగున బటర్ పేపర్ వేసి ఈ మిశ్రమాన్ని అందులో వేసి సర్దుకోవాలి. ఇలా ఇడ్లీ పాత్రలో కొన్ని నీళ్లు తీసుకొని ఈ మిశ్రమం ఉన్న మౌల్డ్ని ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక 15 నిమిషాల పాటు ఆవిరితో ఉడికించుకోవాలి. ఇలా ఆవిరిలో ఉడికిన తోటకూరను ఒక 5 నిమిషాల పాటు చల్లార్చాలి. ఈ చల్లార్చిన ఈ తోటకూరని ఇలా తీసేసుకొని కవరు లివర్ ముక్కల టైపులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ముక్కల్ని ఇప్పుడు స్టవ్ వెలిగించి ముందుగా ఒక బాణి పెట్టి బాణిలో ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసుకొని తోటకూర ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇలా మెల్లగా తిప్పుకుంటూ మాడకుండా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అదే కళాయిలో మళ్ళీ 2 స్పూన్ల నూనె తీసుకొని జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు మెత్తపడేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించుకున్న తోటకూర ముక్కలను వేసుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకొని తగినంత ఉప్పు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు వేసి కలుపుకోవాలండి 2 నిమిషాల పాటు. మసాలాలు మాడిపోకుండా మంటని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి తిప్పుకోవాలి. దించే ముందు కొంచెం కొత్తిమీర వేసి ఒక నిమిషం పాటు కలుపుకొని దింపుకోవాలి. చూడండి, తోటకూరతో చేసిన మటన్ లివర్ కర్రీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సరే అండి, బాయ్. మరో వంటతో మీ ముందుకు వస్తాను.